విధంగానే ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. దానికి అనేక మంది పెద్దలు రావడం, ఎమ్మెల్యే గారు కూడా రావడం ఈ సమావేశానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే మా కోనచంద్రరావు, కల్పతరు రవి గారు, ఇంకా ఈ జిల్లాలో పెద్దలు అనేక మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇంత పెద్దగా ఏర్పాటు చేస్తున్న విధంగానే ఇక్కడ కూడా ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వన సమారాధనకు వచ్చిన నా కుమ్మరి శాలివాహన మిత్రులందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. ఏడాదికి ఒకసారి మనం అందరం ఎలా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మన ఐక్యతకు నిదర్శనం. మనం ఎలా ఎల్లకాలం ఇలాగే కలుస్తూ ఉండాలి. అది మన బలవంత బలవంత బలవంతంగా బలం చేస్తుంది. మనం కలిసిన ప్రతిసారి మంచి చెడ్డలతో పాటు మన కుల కుల అభివృద్ధి ప్రగతి గురించి కూడా మాట్లాడుకు మాట్లాడుకునే అవకాశం మనకి వస్తుంది. అదొక మంచి శుభసూచకము. మన కులస్తులు ఎక్కడ ఉన్నా వారి కలిసి వారు కలిసిన ప్రతిసారి మన కుల ఆర్థిక, రాజకీయ, సామాజిక అభివృద్ధి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. మన పిల్లల చదువులో చదువుల్లోనూ వారి విజయాల విజయాలలోనూ మనం చర్చించుకోవాలి. అలాగే రాజకీయాల్లో మన వారి ఎదుగుదల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాల నుండి మనకు అందు అందుతున్న సంక్షేమ కార్యక్రమాల వివరాలు మనం ఒకరితో ఒకరం పంచుకోవాలి. ప్రభుత్వాల నుండి మనకు రావాల్సిన పథకాలు, సంక్షేమం గురించి మన మనం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా చర్చించుకోవడం వల్ల మనం ఎంతో ఎంతో పొందు ఎంతో ఎదుగుదల పొందుతున్నాం. మనలోని మిగతా వాళ్ళు ఎలా ఏమైనా పొందలేకపోతున్నారో మనం అర్థం చేసుకున్న వాళ్ళు అవుతాం. అలాంటి సందర్భంలో మనం ఇతరులకు సహాయం చేసేవారు కూడా లబ్ధి పొందేలా సహకరించుకునే అవకాశం కలదు.
ఇక మన వృత్తిలో ఎంతో ప్రాచీన్యమైన దాన్ని కాపాడుకో కాపాడుకుందాం. మన వృత్తిలో సాంకేతికతను అలవాటు చేసుకుందాం. అలాగే మన వృత్తి నైపుణ్యతను పెంచుకుందాం. కాలం మారుతోంది, మనుషులు అలవాట్లు మారుతున్నాయి. వాటికి అనుగుణంగా మనం మారాలి. వృత్తి నైపుణ్యతతో కొత్త వస్తువులు, బొమ్మలు ఆకర్షణీయంగా తయారు చేయడం మన మనం నేర్చుకోవాలి. కుండలను కూడా మనం ఆకర్షణీయంగా తయారు చేయాలి చేయడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఈ పోటీ ప్రపంచంలో మనం మనం కూడా నిలదొక్కుకుంటాం. ఇవన్నీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు కూడా బా మన చుట్టూ మారుతున్న ప్రపంచాన్ని చూస్తున్నారు, మారుతున్న ప్రజల ఇష్టాయిష్టాలను గమనిస్తున్నా ఉన్నారు. కాబట్టి మీరు అన్ని విషయాలను ఆకళింపు చేసుకొని అభివృద్ధి వైపు అడుగులు వేయాలి. తోటి వారికి సహాయంగా ఉండాలి, నిలవాలి. మనలో ఐక్యత చిరకాలం వర్ధిల్లాలి. ఇది నేను కోరుకునేది. మరొక్కసారి ఈ వన మహోత్సవానికి.